ఓం మహాగణపతే నమః. జూన్ 22 నుంచి జూన్ 28 వరకు ఉన్నటువంటి వార ఫలితాలు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కన్యారాశి వారి యొక్క ఫలితాలు ఈ వారంలో కనుక మనం ఒకసారి గమనించినట్టయితే కన్యారాశి వారికి వారం చివరి భాగంలో చాలా చక్కటి ఫలితాలే అధికంగా కనిపిస్తున్నాయి. ఇక ఆదివారం కనుక చూసినట్టయితే కన్యారాశి వారికి కాస్త చీకు, చింత, అదేవిధంగా మనస్పర్ధలు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ఏదైనా ఒక మానసికమైనటువంటి ఆందోళన, బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకు కన్యారాశి వారికి ఈ ఆదివారం కనిపిస్తున్నాయి. ఇంట్లో కూడా చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న గొడవలు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా డైజెషన్ సమస్యలు కనిపిస్తున్నాయి. అనవసరమైనటువంటి భయాందోళనలు ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి ఈ కన్యారాశి వారికి ఆదివారం కలుగుతున్నాయి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త పడండి. కాన్ఫ్లిక్ట్స్ని అదేవిధంగా మనస్పర్ధలను కలగకుండా చూసుకోండి. గొడవలకు దూరంగా ఉండండి. కాన్ఫ్లిక్ట్స్ని అవాయిడ్ చేసే ప్రయత్నము ఈ ఒక్కరోజు చేయండి. తద్వారా మంచి ఫలితాలు మీరు పొందగలుగుతారు. అదేవిధంగా సోమవారము, మంగళవారము ఈ రెండు రోజులు దైవభక్తి అనేది పెరుగుతుంది. ఆలయ సందర్శనలు ఉంటాయి. అదేవిధంగా పనులు కాస్త నెమ్మదిగా జరుగుతాయి. ఎంత హార్డ్ వర్క్ చేసినా నేను అనుకున్నటువంటి పనులు పూర్తి చేయలేకపోతున్నాను అనేటటువంటి బాధ మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి అవకాశాలు మనకి ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఏదైనా చారిటీ వర్క్స్ చేసేటటువంటి అవకాశాలు మనకు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. లాంగ్ ట్రావెల్ కనుక ఏదైనా మీరు ప్లాన్ చేసుకుంటున్నట్టయితే, అంటే ఏదైనా నెక్స్ట్ వీక్ నెక్స్ట్ మంత్ ఏదైనా లాంగ్ ట్రావెల్కి సంబంధించినటువంటి ప్లానింగ్ కనుక చేసుకున్నట్టయితే దానికి సంబంధించినటువంటి ప్లానింగ్ ఈరోజు ఈ రెండు రోజులు చేసుకోవడం వల్ల చక్కటి ఫలితాలు అనేవి మనకు సోమవారం, మంగళవారము మీరు పొందగలవచ్చు. ఇక చూసినట్టయితే బుధవారము, గురువారము, శుక్రవారము, శనివారం ఈ 4 రోజులు చాలా చక్కటి ఫలితాలే అధికంగా మీకు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా వృత్తికి సంబంధించినటువంటి విషయాల్లో కన్యారాశి వారికి 4 రోజులు చాలా చక్కగా ఉంటుంది. అనుకున్నటువంటి పనులు మీరు పూర్తి చేయగలుగుతారు. కార్యసిద్ధి కనిపిస్తుంది. దాంపత్య జీవితంలో కూడా ఆనందము, సంతోషం అనేది ఉంటుంది. సోషల్ లైఫ్ బాగుంటుంది. నూతన ప్రాజెక్ట్స్ మొదలు పెట్టగలుగుతారు. మానసికంగా సంతోషంగా ఉంటారు. అదేవిధంగా ఇన్వెస్ట్మెంట్స్ వల్ల కూడా చక్కటి ధనలాభం అనేది మనకి కన్యారాశి వారికి ఈ 4 రోజుల్లో కనిపిస్తుంది. అన్ని విషయాల్లో బాగుంది. అదేవిధంగా మానసికంగా సంతోషము, సక్సెస్ అనేది కనిపిస్తుంది. సంతానంతో కూడా ఆనందంగా గడిపేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. నూతన ఉద్యోగ అవకాశాలు కూడా మీకు పాజిటివ్గా ఉండేటటువంటి అవకాశాలు మనకు అధికంగా ఈ కన్యారాశి వారికి ఈ 4 రోజుల్లో మనకు గోచరిస్తున్నాయి.
ఇక చూసినట్టయితే ఓవరాల్గా చూసినట్టయితే కన్యారాశి వారికి ఉత్తమమైనటువంటి ఫలితాలు అధికంగా కనిపిస్తున్నాయి. ఆదివారము, సోమవారం, మంగళవారం తప్ప దాదాపు ఈ వారం మొత్తము చాలా చక్కటి ఫలితాలే అధికంగా కన్యారాశి వారికి కనిపిస్తున్నాయి. అయితే ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి ముఖ్యంగా ఆదిత్య హృదయాన్ని పఠించండి లేదా వినండి. ముఖ్యంగా సూర్యోదయము సమయంలో కనుక చేసినట్టయితే మంచి ఫలితాలు అధికంగా కలుగుతాయి. ఏదైతే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కూడా తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలుగుతాయి. ఇవి స్థూలంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి రాశి ఫలితాలు. అయితే మీ యొక్క జన్మజాతకంలో కనుక చక్కటి ఫలితాలు ఉన్నట్టయితే, చక్కటి దశ అంతర్దశలు నడుస్తున్నట్టయితే మీకు చక్కటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయి. ఒకవేళ జన్మ జాతకంలో అంతగా అనుకూలత లేనట్టయితే, ఈ గోచార రీత్యా కూడా అంతగా అనుకూలంగా లేనట్టయితే ప్రతికూలమైనటువంటి ఫలితాలు అనుభవంలోకి వస్తాయని గమనించండి. ముఖ్యంగా మీ యొక్క జన్మ జాతకము పరిశీలన ద్వారా చక్కటి ఫలితాలు మనకి కలుగుతాయి. ఇవి స్థూలంగా మనకు ఉన్నటువంటి ఫలితాలు. మరొక వీడియోలో మరొక ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.